అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. మిగిలిన హీరోల భార్యల్లా కాకుండా అల్ట్రా మోడర్న్ దుస్తుల్లో ఫోటోలను షేర్ చేసే స్నేహారెడ్డి పర్ఫెక్ట్ ఫిజిక్తో హీరోయిన్లకే పోటీ ఇచ్చేలా ఉంటుందని అభిమానులు అంటారు. స్నేహారెడ్డికి ఇన్స్టాగ్రామ్లో నైన్ పాయింట్ త్రీ మిలియన్ ఫాలోవర్లు ఉన్నారు. చాలామంది స్టార్ హీరోలు, హీరోయిన్ల కంటే స్నేహారెడ్డి ఫాలోవర్ల సంఖ్య చాలా ఎక్కువ. చాలా బ్రాండ్లకు ప్రమోషన్స్ చేస్తున్న స్నేహారెడ్డి నెట్వర్త్ దాదాపు యాభై కోట్లకు పైనే. ఇన్స్టా ప్రమోషన్స్ ద్వారానే కాకుండా సొంత బిజినెస్ ద్వారా కూడా బాగానే సంపాదిస్తోంది స్నేహారెడ్డి. స్నేహారెడ్డి రెండు వేల పదహారులో పికాబూ అనే ఫోటో స్టూడియో సంస్థను స్థాపించింది. దీంతోపాటు ఆమెకు ప్రత్యేకంగా ఓ ఫోటో స్టూడియో కూడా ఉంది. వీటితో పాటు తండ్రికి సంబంధించిన విద్యా సంస్థలకు మేనేజర్గా కూడా వ్యవహరిస్తున్న స్నేహారెడ్డి ఫిలాంథ్రపిస్ట్ కూడా. హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్న Sneha Reddy Massachusetts Institute of Technology ఎంఐటిలో engineering పూర్తి చేసింది. యుఎస్లో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ చేసింది. రెండు వేల పదకొండులో అల్లు అర్జున్ స్నేహారెడ్డిని పెళ్లాడారు. వీరికి రెండు వేల పద్నాలుగులో అల్లు అయాన్ అనే కొడుకు, రెండు వేల పదహారులో అల్లు ఆర్హా అనే కూతురు పుట్టారు. మరోవైపు సుకుమార్ అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన మాస్ యాక్షన్ బ్లాక్ బస్టర్ చిత్రం పుష్ప టూ the rule. గతేడాది డిసెంబర్ ఐదున థియేటర్లోకి వచ్చిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ను షేక్ చేసింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పలు రికార్డులను తిరగరాసింది. బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన పుష్పరాజ్ ఏకంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. దీంతో ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండో చిత్రంగా నిలిచింది. అమీర్ ఖాన్ నటించిన దంగల్ మూవీ రెండు వేల కోట్లకు పైగా కలెక్షన్స్లో మొదటి స్థానంలో ఉంది. అయితే పుష్ప టూ తాజాగా ఓటీటీకి వచ్చేసింది. జనవరి ముప్పై నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. అంతేకాకుండా ఇటీవల అదనంగా యాడ్ చేసిన సన్నివేశాలను ఓటీటీలో చూసే అవకాశాన్ని ఫ్యాన్స్కు కల్పించారు. దీంతో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ ఓటీటీలో పుష్ప టూ చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్ రప్పా రప్పా గురించి నెటిజన్స్ తెగ చర్చించుకుంటున్నారు. గాల్లో తేలుతూ అల్లు అర్జున్ ఫైట్ చేసిన సన్నివేశాలైతే ఆడియన్స్కు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. అయితే క్లైమాక్స్ సీన్పై ఒక పక్క ప్రశంసలు కురుస్తుంటే మరోవైపు విమర్శలు కూడా చేస్తున్నారు. ఆ fight sequence Prabhas Salaar movie Kateramma fight సీన్తో పోలుస్తున్నారు. కొందరు నెటిజన్స్ ఈ ఫైట్ సీన్ను కామెడీగా ఉందంటూ పోస్టులు పెడుతున్నారు. అసలు ఇది మాస్ హీరో సన్నివేశమా లేదా కామెడీ సన్నివేశమా అని కామెంట్స్ చేస్తున్నారు. గాల్లోకి ఎగిరి ఫైట్ చేయడం చూస్తుంటే నవ్వడం ఆపుకోలేకపోయానంటూ ఓ నెటిజన్ రాసుకొచ్చాడు. మరొకరైతే నేను బట్టలు ఉతుక్కోవడం ఇలాగే ఉంటుందని పోస్ట్ చేశారు. పుష్ప టూ క్లైమాక్స్ ఫైట్ కంటే ప్రభాస్ నటించిన సలార్ చిత్రంలోని కాటేరమ్మ ఫైట్ చాలా బాగుందని ఓ నెటిజన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. రప్ప రప్ప fight scene over the top ప్రశంసించాడు. అయినప్పటికీ పుష్ప టూ క్లైమాక్స్ చాలా ఓవర్గా ఉంది. సలార్ కాటేరమ్మ సీన్ అదిరిపోయిందని తెలిపాడు. ఇది పుష్ప ఫైట్ కంటే కాటేరమ్మ సీక్వెన్స్కు ఎక్కువ రిపీట్స్ ఉన్నాయని రాసుకొచ్చాడు. అయితే ఇందులో అల్లు అర్జున్ గొప్పగా చేసినప్పటికీ రప్ప రప్ప కంటే కాటేరమ్మ సీన్ ఎక్కువని అభిప్రాయం వ్యక్తం చేశారు.